ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kakinada జిల్లా పిఠాపురానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే SVSN Varma మరోసారి తెరమీదికొచ్చారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంతో వర్మ సమావేశం కావటం ఆసక్తి రేపింది. ఎన్నికల వేళ ఈ భేటీ వెనుక ఆంతర్యమేమిటో రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. వర్మ మర్యాదపూర్వకంగానే కలిశారా లేక మరేదైనా వ్యూహముందా అన్న చర్చ మొదలైంది. గత కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందిన ముద్రగడ ఇటీవలే డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం కిర్లంపూడిలోని ఆయన స్వగృహంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ముద్రగడను కలిసి పరామర్శించారు వర్మ. ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. ముద్రగడ కుమారుడు గిరి, ఆయన అనుచరులతో కొద్దిసేపు ముచ్చటించారు. ఇక ముద్రగడ చేయి పట్టుకుని బయటకొచ్చిన వర్మ ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలని ఆయనకు సూచించారు. స్థానికంగా రాజకీయంగా ఇద్దరి మధ్య మంచి పరిచయాలు ఉండటంతోనే ముద్రగడను కలవటానికి వచ్చారన్నారు వర్మ. ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నట్లు చెప్పారు. ప్రస్తుతం వర్మ ముద్రగడను కలిసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న వీడియోలతో వర్మ వైసీపీలో చేరుతున్నారనే ప్రచారాన్ని టీడీపీ తిప్పికొడుతోంది. వర్మ గురించి తెలియని వాళ్లే ఇలాంటి ప్రచారాలు చేస్తారంటున్నారు. జనసేన అధినేత పవన్ కోసం ఆయన సీటును త్యాగం చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఆ త్యాగానికి తగ్గ గౌరవాన్ని పొందుతారని, మధ్యలో ఆయనపై అనవసరపు ప్రచారాలు చేసి ఆయన ఏదో వైసీపీలో చేరుతారని ప్రచారం చేసుకోవటం తాత్కాలిక ఆనందమే అంటున్నారు. అనారోగ్యానికి గురైన ముద్రగడ పూర్తిగా కోలుకుని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటున్నారు. పార్టీకి చెందిన పలువురు సీనియర్ నాయకులు ఆయనను పరామర్శించారు. పార్టీ సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, చిర్ల జగ్గిరెడ్డి, ఆకుల వీర్రాజు, చంద్రశేఖర్ రెడ్డి, తోట నరసింహం, వంగ గీత, చలమల శెట్టి సునీల్, తోట త్రిమూర్తులు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, జక్కంపూడి రామ్మోహన్ కుటుంబ సభ్యులు తనను ఎప్పటికప్పుడు పరామర్శించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన యనమల రామకృష్ణుడు, నిమ్మకాయల చినరాజప్ప, యనమల కృష్ణుడు గారు, అంగూరి లక్ష్మీ శివకుమారి, జ్యోతుల నెహ్రూ, దావులూరి దొరబాబు వంటి నాయకులు పార్టీలకు అతీతంగా ముద్రగడ కుటుంబానికి అండగా నిలిచారు. వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రమంలోనే తాజాగా SVSN Varma కూడా ఆయనను కలిసి పరామర్శించారు. అంతే తప్ప రాజకీయం ఏం లేదని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.